నమస్తే, నేను Priya. Welcome to V N voice of nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని బండలగూడ మార్క్స్ నగర్ కాలనీలో పారగాన్ పాలిమర్స్ లిమిటెడ్ సంస్థ సౌజన్యంతో ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల భవనం, అంగన్వాడీ కేంద్రం భవనాలను ప్రారంభించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మాజీ ఎంపీ మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ chairman Vijay Kumar, B R S party division అధ్యక్షులు అఫ్జల్, పారగాన్ డైరెక్టర్ సిద్ధార్థ్, ప్రతినిధులు శ్రీజిత్ బీనో, బీఆర్ఎస్ బండల్గూడ అధ్యక్షులు గోపాల్ తదితరులు.
ఓకే.
వ్యాపారంతో పాటు ప్రజల కష్ట సుఖాలను కూడా గుర్తించి సిఎస్ఆర్ ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారి కోరిక మేరకు మరి ఇప్పటి వరకు దాదాపు మూడు కోట్ల రూపాయల వరకు వెచ్చించి మన ప్రాంత అధికారి గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉన్నది.
బండలగూడ మార్క్సిస్ట్ కాలనీ ఆవరణంలో పారగాన్ సంస్థ వారు అంగన్వాడీ ప్రైమరీ స్కూల్ బిల్డింగ్ ఇనాగ్రేషన్కు సభాధ్యక్షుడు మా మాటను మన్నించి పారగాన్ సంస్థ వారు ఈ పాఠశాలను నిర్మించడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది పూర్ ఏరియా, అంత రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు ఇక్కడ, ఏదో పని చేసుకుని బతికేవారు. ఈరోజు ఈ పాఠశాల చూస్తూ ఉంటే బ్రహ్మాండంగా కార్పొరేట్ లెవెల్లో మనకి పాఠశాల నిర్మించడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో టీచర్స్, హెచ్ఎం గారు బాధ్యత వహించి స్ట్రెంత్ పెంచుకోవాలి, తర్వాత మంచి రిజల్ట్ తీసుకురావాలి. దాంతోపాటు పేరెంట్స్ మీటింగ్ పెట్టి పేరెంట్స్ ఎప్పటికప్పుడు పేరెంట్స్ పిల్లలను కౌన్సిలింగ్ చేస్తూ ఎక్కడ విస్మరించకుండా ప్రత్యేక శ్రద్ధ వహించవలసిందిగా నా ప్రత్యేక ఆలోచన మీకు సూచన ఇస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు తీసుకపోతే బీద పిల్లలకు వైద్య విద్య అనేది చాలా గొప్పది. ప్రైవేట్గా పోతే లక్షల రూపాయలు పెట్టి కొనవాల్సి వస్తుంది వైద్యం కానీ విద్య కానీ. మీరు క్వాలిఫైడ్ టీచర్స్, సీనియర్ టీచర్స్ ఉన్నారు మనకి. కానీ ఎక్కడ మన పిల్లలను ఎక్కడ మీ కడుపులో పెట్టిన బిడ్డలను ఏ విధంగా శ్రద్ధతో మీ ఇంట్లో చూసుకుంటా ఉంటారో ఆ విధంగా చూసుకుంటే భగవంతుడు మీకు అన్ని రకాల మేలు జరుగుతుందని నేను ఆలోచన చేస్తాను. పసిపిల్లలు పశువులు దేవుడితో సమానం. పసిపిల్లలు పశువులు పశువులు దేవుడితో సమానం. వారికి ఏ విధంగా మీరు బోధన చేస్తే ఆ విధంగా భగవంతుడు అన్ని రకాల మీకు సహకరిస్తాడు. కాబట్టి తప్పకుండా ఇంత మంచి పాఠశాల నిర్మించిన పారగాన్ సంస్థ వారికి నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంతకుముందు మా శ్రీజీ చెప్పినట్టు గ్రంథాలయంలో బుక్స్ తేవాలని చెప్తా ఉన్నాడు. రేపు పొద్దుగాల పోయి ఈ రోజు పోయి నువ్వు ఈ గ్రంథాలయానికి సంబంధించిన బుక్స్ ఏమి కావాలో సెలెక్షన్ చేసుకొని కొటేషన్ తీసుకున్నా రెండు రోజుల్లో ఇప్పిస్తాను, టూ డేస్ ఇప్పిస్తాను. చిన్న పిల్లలకు చిన్న పిల్లలకు అంగన్వాడి పిల్లలు అంటే చిన్న ఉంటారు అంటే మీ పిల్లలు మీ పాఠశాల చదువుకున్న పిల్లలు చదవడానికి అదర్స్ వాళ్ళు వచ్చి కూర్చొని చదువు చదువుకోవచ్చు, వేరే ఉద్దేశం లేదు. గ్రంథాలయము అది అది ఎవరైనా చదువుకోవచ్చు కాబట్టి దానికి ఏమేమి బుక్స్ కావాలో కొటేషన్ తీసుకున్నా టూ డేస్లో ఇప్పిస్తాను. వేదిక పైన ఆశీనులైన వారందరికీ పేరు పేరున ఈ నిర్మాణ దాతలకు, పారగాన్ దాతలకు, వారి డైరెక్టర్ గారికి, వారి బృందానికి నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.